ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో ఉద్యోగులపై ప్రధాన చర్చ జరిగింది. దానికి సంబంధించి న్యూస్ అయితే ఇక్కడ దిశ వార్తాపత్రికలు ఇవ్వడం జరిగింది. జీరో అవర్ అరణ్య రోదనగా మారిందని, సభలో ఎన్నిసార్లు సమస్యలను ప్రస్తావించినా పరిష్కారం కావడం లేదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ప్రభుత్వానికి ఉద్యోగులు రథచక్రాలని, కానీ వారి ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, పీఆర్సీ పెండింగ్లో ఉందని తెలిపారు. ఉద్యోగుల హెల్త్ ఇన్సూరెన్స్ అమలు కావడం లేదని గుర్తు చేశారు. అలాగే టెట్ నుంచి మినహాయింపాలని చెప్పేసి టి రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉద్యోగుల సమస్యలైనటువంటి ఆరు డిఏలు, ఆరు డిఏలు కాదు ఐదు డిఏలే ఉన్నాయి. ఒక డిఏ ఇంకా కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు. జనవరిలో మనకు మరొక డిఏ వస్తే అది ఫిబ్రవరి లేదా మార్చిలో ప్రకటిస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో అది రాని దాని గురించి ముందెందుకు మాట్లాడుకోవాలి. ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అలాగే పీఆర్సీ కూడా పెండింగ్లో ఉంది. అలాగే ఎంప్లాయీ హెల్త్ కార్డు, అలాగే సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, ఇవన్నీ కొన్ని కొన్ని పెండింగ్స్లో ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా పెండింగ్ బిల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. సో వాటి గురించి అయితే డిస్కస్ చేయడం జరిగింది. మరి చూడాలి ఈ సంక్రాంతి సందర్భంగా మరి ఏదైనా వస్తుందా అనేది. సో ఇది ఈరోజు వార్త.